ఈరోజు దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి డెబ్బై ఆరవ జయంతి వేడుకలను ఇలా తంగనపల్లి మండల కాంగ్రెస్ ఆధ్వర్యంలో వాళ్ళ ఘనంగా నిర్వహి వారికి అర్పించి ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది ఇవాళ వారి సేవలు ఈ రాష్ట్రానికి ఇలా ఉమ్మడి రాష్ట్రానికి ఇలా ఏ విధంగా ఉపయోగపడ్డదనేది ఇలా స్మరించుకుంటూ ఇలా ప్రజలందరూ ఇలా సుభిక్షంగా ఉన్నారంటే ఇలా వారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రవేశపెట్టిన పథకాలు ఇప్పటికి కూడా ఇంప్లిమెంట్ జరుగుతున్నాయి ఎందుకంటే వాళ్ళ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు వాళ్ళ పేద ప్రజలను ఆదుకోవడం కోసం ఆరోగ్యశ్రీ అలాగే విద్యార్థులకు నిరుపేద విద్యార్థులు కూడా ఉన్నత చదువులు చదవాలనే ఏకైక లక్ష్యం కొద్ది ఏకైక ఉద్దేశం కొద్దీ అప్పటి ముఖ్యమంత్రి వాళ్ళ రాజశేఖర రెడ్డి గారు ఇలా ఫీజు రియంబర్స్మెంట్ లాంటి పథకాలు ఇలా వన్ నాట్ ఎయిట్ వన్ నాట్ ఫోర్ వన్ నాట్ ఫోర్ లాంటి పథకాల ద్వారా ఎంతోమంది అభాగ్యులకు ఇలా రోడ్ యాక్సిడెంట్లు కావచ్చు ఇలా నిరుపేదలకు కావచ్చు వైద్య సేవలు అందించిన ఘనత కూడా రాజశేఖర రెడ్డి గారి దక్కింది అంతేకాకుండా వాళ్ళ రైతులకు ఉచిత కరెంటు రుణమాఫీ చేసిన ఘనత కూడా ఇలా రాయశేఖర్ రెడ్డి గారిని పూర్తిగా తీసుకొని ఇప్పటికి ఇప్పుడున్న ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ఇలా రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా వారి ఆశయాలకు అనుగుణంగా వారిని స్ఫూర్తిదాయకంగా తీసుకొని ముందుకు నడుస్తున్న విధానాన్ని కూడా ఈ రాష్ట్ర ప్రజలకు రాజశేఖర రెడ్డి గారు జయంతి సందర్భంగా గుర్తు చేస్తూ ఉన్నాం ఇవాళ అంతేకాకుండా సిరిసిల్లలో రాజశేఖర రెడ్డి గారు ఇవాళ మనం వీటన్నిటి గురించి ఆలోచన చేస్తూనే ఇలా సిరిసిల్ల ప్రజలు ఆలోచన చేయాల్సిన అంశం ఇలా రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇక్కడ ఉన్న ఆకలి చావులను ఇక్కడ ఆకలి చావులను గుర్ ఆయన తెలుసుకొని ఇవాళ ముప్పై ఐదు కిలోల అంత్యోదయ కార్డులను కూడా ఇక్కడ ఈ శాత ఇక్కడ ఉన్న చేనేత కార్మికులకు అలాగే పేద బలగు బలహీన వర్గాలకు అందించి ఎంతోమంది కడుపులో వాళ్ళ అన్నమైన మాటలు చేస్తున్నాము వారి సేవలను మేము కూడా మారాటి యువత యువకులం మేమున్నాం మేమంతా కూడా వారి సేవలను ముందుకు తీసుకుపోతూ రాబోయే రోజుల్లో వారి ఆశయాలకు అనుగుణంగా ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వంలో మేమున్న అధికారాల్లో ప్రజలకు మేలు చేస్తూ ముందుకు అన్న మాట కూడా సందర్భంగా తెలియజేస్తూ ఈ సందర్భంగా జయంతి సందర్భంగా వారికి వీడుకోలేదు జై కాంగ్రెస్